ఈరోజు ఈరోజు రాష్ట్రంలో చూసుకుంటున్నట్టయితే మహిళలకు భద్రత లేదు, ఎన్నో అత్యాచారాలు. మొన్న పెద్దపల్లి సంఘటన మర్చిపోకముందే ఎన్నో సంఘటనలు. ఈ రోజు కూడా నలుగురు వ్యక్తులు ఒక అమ్మాయిని అత్యాచారం చేయడం. అసలు ఈ రాష్ట్రంలో ఇంకెన్ని ఆల్రెడీ తెలంగాణలో ఎన్నో జరుగుతుండే అనేది ఒకటి ఉన్నది. కానీ ఈరోజు congress ప్రభుత్వం ఏర్పడి ఆరేండేళ్ళు కనుకొస్తుంది. ఎన్నో అత్యాచారాలు జరిగినాయి, ఎన్నో సంఘటనలు జరిగినాయి. మరి హోమ్ మినిస్టర్ ఎక్కడ ఏం చేస్తా ఉన్నాడు? మహిళలకు
సార్
చాలా విపరీతంగా ఉన్నది. పదేళ్ళ పిల్లగాడు చదువుకి స్కూళ్ళల్లో
సార్ జరగండి సార్,
జరగండి సార్. తల్లా చెల్లా చూడలేని పరిస్థితి, చాలా ఘోరమైన పరిస్థితి. చూడండి, మహిళలకు భద్రత లేదు.
అవసరం లేదమ్మా.
<laughs>
నమస్తే, ప్రస్తుతం మనం చిక్కడపల్లి పిఎస్ కాడ ఉన్నాం. సో ఇక్కడ ఎందుకంటే మహిళా మోర్చా సంబంధించిన అధ్యక్షురాలు, బీజేపీ సంబంధించిన మహిళా మోర్చా నాయకులు అందరూ కలిసి ధర్నా చేయడం జరిగింది. సో తెలంగాణలో జరుగుతున్న మహిళల పైన ఆకృత్యాలు కావచ్చు, లేక మహిళ పైన జరుగుతున్న సంఘటనలు కావచ్చు, దీనికి నిరసన తెలుపుతూ సెక్రటేరియట్ లో వీళ్ళందరూ ప్రొటెస్ట్ చేయడం జరిగింది. సో అక్కడ నుంచి అరెస్ట్ చేసి వీళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి రావడం జరిగింది. సో మాట్లాడదాం, మనతో పాటు మహిళా మోర్చా ప్రెసిడెంట్ శిల్పారెడ్డి గారు ఉన్నారు. అక్క, నమస్తే అక్క, చెప్పండి అక్క, మీ ప్రధాన డిమాండ్స్ ఏంటంటే దేని గురించి ప్రొటెస్ట్ చేస్తారు?
యాక్చువల్గా ఇప్పుడు congress గవర్నమెంట్ వచ్చి ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ మంత్స్ అవుతుంది. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో నుంచి చూసుకున్నట్టయితే గత సంవత్సరం కంటే వీళ్ళ పాలన స్టార్ట్ అయినప్పటి నుంచి six percent increase in crimes on women and children. Twenty two thousand cases ఇప్పటివరకు రిపోర్ట్ అయినాయి. దానిపైన వెంటనే యాక్షన్ తీసుకుని ఉంటే కన్నా ఇంతగానమని అరాచకాలు జరగకుండా ఉంటాయి. మీరు చూస్తున్నట్టయితే జూన్కి సంబంధించి ఈ పదిహే ఈ పదిహేను ఇరవై రోజుల వ్యవధిలోనే ఫిఫ్టీన్ సిక్స్టీన్ కేసెస్ రికార్డ్ అయినాయి. మొన్న రీసెంట్గా పెద్దపల్లి ఇన్సిడెంటే కానీ సిక్స్ ఇయర్స్ అమ్మాయి పైన జరిగిన రేప్ అండ్ మర్డర్, నిన్నగాక మొన్న ఆదివాసీ మహిళ అయిన చెంచు మహిళ అయిన ఈశ్వరి గారి మీద, అంటే ఎంత అరాచకంగా ఈ మనుషులు ప్రవర్తిస్తున్నారు. వీళ్ళు యాక్షన్ తీసుకున్నట్టయితే కనుక ఇవన్నీ పునరావృతం కాకుండా వాళ్ళు భయపడతారు. అట్లాంటి ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ ఏం లేదు. మన తెలంగాణ ఉమెన్ కమిషన్కి ఒక కమిషనర్ లేరు. అంటే ఇన్ని నెలలు అవుతున్నా కానీ ఒక తెలంగాణ ఉమెన్స్ కమిషన్కి కమిషనర్ లేకుండా మీరు ఎట్లా ప్రభుత్వాన్ని నమ్ము నడిపిస్తున్నారు? మహిళల సమస్యలు వస్తే ఎక్కడికని పోవాలి? అది ఆ ప్లేస్ వేకెంట్ పెడితే ఎవరు ఆ సమస్యలు తీర్చాలి? హోమ్ మినిస్టర్ గారు మీ చేతిలో మీరు హోమ్ సీఎం గారు మీరు మీ చేతిలో హోమ్ మినిస్ట్రీ పెట్టుకొని లా అండ్ ఆర్డర్ ఏ పరిస్థితిలో ఉందో ఒకసారి బయటకు వచ్చి చూడవలసిందిగా ఆయన కోరుతున్నాను. ఎందుకంటే ఉన్న మినిస్ట్రీస్ పోర్ట్ఫోలియోస్ అన్ని ఆయన చేతిలో పెట్టుకొని రాష్ట్రాన్ని ఎట్లా నడిపిద్దామని అనుకుంటున్నారు? మీరు చూస్తున్నట్టయితే ఈ క్రైమ్స్ పైన మేము చేస్తున్నాము, ఆశా వర్కర్స్ కానీ, అంగన్వాడీ వర్కర్స్ కానీ, ఏఎన్ఎంస్ కానీ, నిన్నగాక మొన్న జూనియర్ డాక్టర్సే కానీ అందరు రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ సమస్యలు చెప్తున్నారు. అంటే మన రాష్ట్రము ఏ ధర స్థితిలో నడుస్తుంది అనేది ఆయన వచ్చి ఒకసారి కనువిప్పు అయ్యి ఆయన వచ్చి చూడాల్సిన అవసరం ఉంది.
సో మహిళలకు సంబంధించి భరోసా సెంటర్స్ కావచ్చు, she teams కావచ్చు, వీటికి కూడా ఉన్నాయి కదా మేడం, ఇవేం పనిచేస్తలేవంటారా?
ఎక్కడ పనిచేస్తున్నాయండి? నిన్నగాక మొన్న భూపాలపల్లిలో జూన్ నైన్ జూన్ సిక్స్టీన్త్కి మహిళా కానిస్టేబుల్ పైన ఎస్ఐ అరాచకం.
అవును,
అది మహిళా కానిస్టేబుల్స్కే రక్షణ భద్రత లేదు.
భద్రత.
అట్లాంటి సామాన్య మహిళలకి, సామా చిన్న పిల్లలకి ఎక్కడి నుంచి భద్రత వీళ్ళు కల్పిస్తారు? She teams కూడా ఎక్కడ వర్క్ చేస్తున్నాయి? కొంచెం మాకు చెప్పండి, she teams ఎక్కడ వర్క్ చేస్తున్నాయి? అసలు ప్రభుత్వం అసలు ఏమి పని చేయట్లేదు. ఉమెన్స్ పోలీస్ స్టేషన్ కూడా అసలు ఉందో లేదో మాకు తెలియట్లేదు. రక్షణ కల్పించాల్సిన వాళ్ళు మమ్మల్ని తీసుకొచ్చే హడావిడిలో మమ్మల్ని ఎంత ముందు రోజు నుంచి ప్రిపేర్ అవుతున్నారు. మేము చేసే ధర్నాకి మమ్మల్ని ఎట్లా అటాక్ చేయాలి, ఎట్లా అడ్డుకోవాలని చేస్తున్నారు. కానీ అదే క్రైమ్స్ పైన వీళ్ళు దృష్టి సారించుంటే, ఎక్కడికక్కడ వాళ్ళని ఈ వాటికి శిక్షించుంటే ఇవి పునరావృతం కాకుండా ఉంటాయి కదా. సో నేను ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి చెప్తున్నాను, ఇవి వెంటనే ఆయన దృష్టి సారించాలి. జరుగుతున్న అన్యాయాలకు అక్ర అక్రమాలకి వెంటనే స్పందించి చే వీళ్ళు చేస్తున్న అరాచకాలకి, గంజాయి మత్తులో యువత కానీ ఏది కానీ వీటి వీ వీళ్ళపై అరాచకం I mean వీపై వీరిపైన డెఫ్ తొందరగా యాక్షన్ తీసుకున్నట్టయితే మంచిది. లేదంటే భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి నేను మహిళల తరఫున పోరాడడానికి ఇంకా ఉద్రిక్తం చేస్తానని చెప్తాను.
సో మీరు రీసెంట్ గా మహిళ ఆ చెంచు మహిళను కూడా కలవడం జరిగింది. సో వాళ్ళ ఫ్యామిలీతో కూడా మాట్లాడేటట్టు తెలిసింది. సో ఏమన్నారంటే పోలీస్ ఏదైనా కేసు అనేది ముందు పోతుందా లేకుంటే అక్కడ అయిపోయిందా, తొక్కే ప్రయత్నం కూడా ఏమైనా చేస్తుంది ప్రభుత్వం?
యాక్చువల్గా మేము వెళ్ళిన తర్వాత దాన్ని దృష్టి సారించడం మీరు చూడొచ్చు. నేను వెళ్ళిన తర్వాత అప్పుడు జూపల్లి కృష్ణారావు గారు మినిస్టర్, ఆయన కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఒక మహిళ పైన జరిగిన దానికి ఆయన మూడు రోజుల దాకా స్పందించలేదంటే ఎంత గొప్ప మినిస్టర్ అని మనం అర్థం చేసుకోవచ్చు. దాని తర్వాత సీతక్క గారు అయిపోయిన దానికి ఎక్కడో పెద్ద పెళ్లిళ్ళు వెళ్ళి చూసిందే కానీ ఆ ఆ చిన్నారికి ఏదైతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళని పరామర్శించింది లేదు. ఇక్కడ ఒక ఎస్సీ మహిళ అండి, ఎస్టీ మహిళకు జరిగిన దానికి వచ్చి చూసింది లేదు. నేను వచ్చి నేను వెళ్ళి వచ్చిన తర్వాత జూపల్లి కృష్ణారావు గారు వచ్చారు, తర్వాత సబితా ఇంద్రారెడ్డి గారు వచ్చారు, తర్వాత ఉన్న మినిస్టర్స్ నిన్నగాక మొన్న ఆవిడని ఆ నిమ్స్కి తరలించి భట్టి విక్రమార్క గారు కూడా రావడం జరిగింది. అంటే మేము మీకు కనువిప్పగలిగితే గానీ మీకు రాష్ట్రంలో పరిస్థితులు, మహిళల పైన జరుగుతున్న అన్యాయాల అక్రమాలకి గురించి మీకు అవగాహన లేదు. సో వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ మినిస్ట్రీలు కాపాడుకోవడంలో ఉన్నారు, వాళ్ళ వాళ్ళ కుర్చీలు కాపాడుకోవడంలోనే ఉన్నారు. కానీ ప్రజలు ఎటు పోతున్నారు, మనుషులు ఎటు పోతున్నారు, ఏం జరుగుతుందని, మన రాష్ట్రంలో ఏం జరుగుతున్నది అనేది కొంచెం కూడా విచక్షణ వీళ్ళకి లేదు.
సో ముందు ముందు ఎలా ఉండబోతుంది మీ కార్యాచరణ మహిళా మోర్చా అధ్యక్షురాలుగా? సో ఈ మహిళల పైన ఒకవేళ ఇది కంటిన్యూ అయితే ఎలా ఉండబోతుంది?
కంటి ఇప్పటికీ ఇది ఫస్ట్ స్టెప్ మాది. ఇది వెంటనే ఆగాలి, ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ రావాలి, తెలంగాణ ఉమెన్స్ కమిషన్ చైర్పర్సన్ని అపాయింట్ చేయాలి. వెంటనే మహిళల పైన, ఎస్పెషల్గా చిన్నపిల్లలు, అభం శుభం చేయాలి అని చిన్నపిల్లల పైన ఏదైతే యువత గంజాయి మత్తులో, ఈ డ్రగ్స్ మత్తులో ఏదైతే బారిన పడి ఇట్లాంటివి చేస్తున్నారో వాటిని వెంటనే అరికట్టాలి. అరికట్టని పక్షంలో నెక్స్ట్ ఫేజ్ మీరు మాది మహిళా మోర్చా నుంచి చూడబోతున్నారు.